నమస్తే, welcome to news AP.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిర్ల జగ్గిరెడ్డి భారీ ర్యాలీతో పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు.
రావులపాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర నుండి మొదలైన పోరుబాట కార్యక్రమంలో చిర్ల జగ్గిరెడ్డి కార్యకర్తలు స్థానిక నాయకులతో కలిసి మోటార్ సైకిల్ పై ర్యాలీగా కొత్తపేట వెళ్లి ఎలక్ట్రికల్ డిఈ ఆఫీస్ వద్ద విద్యుత్ ఛార్జీల పెంపుదలపై తమ నిరసన తెలియజేశారు.
వెంటనే పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే,
రేపు ఉదయం 9 గంటల నుండి
విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలకి దాటి 7 నెలలకు రావడం జరిగింది. మరి ఏదైతే ఎన్నికల ముందు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో నాయకత్వం వహిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కరెంటు ఛార్జీలు పెంచమని, అలాగే వీలైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, అలాగే మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని మరి ఈ రాష్ట్రంలో అబద్ధపు హామీలు అనేకం ఇచ్చారు. కానీ 6 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపం ఈ రాష్ట్ర ప్రజానీకం కరెంటు బిల్లుల సాక్షిగా చూడడం జరిగింది. మరి ఏదైతే ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు బిల్లులు మరి విపరీతంగా పెంచి సుమారు 15,000 కోట్ల రూపాయల్ని భారాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంపై నారా చంద్రబాబు నాయుడు గారు వేశారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ప్రజలకి పెంచిన కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలని, ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలని, సూపర్ 6 అని ఘోరంగా మోసం చేసిన ప్రజలకి మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ.